మా హస్బెండ్ అసలు ఈ Maggie తినంగానే తన ఎక్స్ప్రెషన్ లాస్ట్లో మీరే చూడండి. చిన్నప్పుడైతే మాకు ఎప్పుడు ఇదే చేసేవాళ్ళు, మేమైతే అడిగి మరీ చేపించుకునే వాళ్ళం, అంత టేస్టీగా ఉండిద్ది Maggie. కానీ ప్రాసెస్ మొత్తం డిఫరెంట్ అసలు. ఎవరైనా ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే లిటరల్గా ఇంకా బయట నూడిల్స్ కూడా ఏం తినరు, ఇంట్లోనే Maggie చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మసాలాస్ ఏం యాడ్ చేయము, లైట్ సాసెస్ కూడా యాడ్ చేయము, ఓన్లీ వాళ్ళు ఇచ్చిన Maggie మసాలా అండ్ ఇంట్లో ఉన్న రెసిపీస్తోనే సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే ఒక్కసారి ట్రై చేయండి. చిన్నప్పుడైతే దీనికోసం అయితే మేము అసలు పోరాటాలు చేసేవాళ్ళం. కాకపోతే Maggie కొంచెం ఏజ్ వచ్చాక నేనే నేర్చుకున్నాను. నాకు తెలిసి నా చేత వండించిన ఫస్ట్ రెసిపీ ఇదేమో, అది ఒక మెమొరీలా మిగిలిపోయింది. ఎందుకంటే నా చేత అసలు కుకింగ్ కూడా చేయించేవాళ్ళు కాదు మా ఇంట్లో వాళ్ళు. కానీ ఇప్పుడు మా హస్బెండ్ కోసం నేను అన్నీ నేర్చుకొని చేస్తున్నానంటే నాకు ఒక్కొక్కసారి నా మీద నాకే అనిపిస్తుంది, నేనేనా అని చెప్పి. సో తన ఎక్స్ప్రెషన్ చూడండి.